హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇక Telangana లో మందుబాబులకు భారీ షాక్ తగలనుంది. త్వరలో మద్యం ధరలు పెరుగుతున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇలాంటి మరింత సమాచారం కోసం మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాష్ట్రంలో మద్యం ధరలు పెంచే యోచనలో Telangana ప్రభుత్వం ఉన్నట్టు ఇన్సైడ్ టాక్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. సాధారణంగా రాష్ట్రంలో రెండేళ్లకోసారి మద్యం ధరలు పెంచడం విషయమే. ఈసారి కూడా మద్యం ధరలు పెంచే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. రెండేళ్ల క్రితం కేసీఆర్ గవర్నమెంట్లో ధరలు పెంచిన విషయం తెలిసిందే. ప్రస్తుతం రేవంత్ సర్కార్ అదే ఆలోచనతో ఉన్నట్టు budget సమావేశాల తర్వాత స్పష్టమవుతుంది. రాష్ట్ర రెవెన్యూలో ఎక్కువ భాగం ఎక్సైజ్ ఆదాయం నుండే సమకూరుతుంది అని అని Telangana ప్రభుత్వం అంచనా వేసింది. దాదాపు పదివేల కోట్ల ఆదాయం వరకు వస్తుందని budget లో పేర్కొన్నారు. స్టేట్ ఎక్సైజ్ సుంకం గత ఏడాది ఇరవై వేల రెండు వందల తొంభై కోట్లు ఆదాయం సమకూరిందని, ఈ ఏడాది అదనంగా ఐదు వేల నాలుగు వందల కోట్ల ఆదాయం వస్తుందని అంచనాలో ఉన్నట్టు తెలిపింది. ఇక లిక్కర్పై వ్యాట్ రూపంలో ఆదాయం మరో నాలుగు వేల కోట్ల ఆదాయం ఉంటుందని అంచనా వేశారు. ఇక రెండేళ్లకోసారి మద్యం ధరలు పెంచుతున్న ప్రభుత్వం ఈ ఏడాది కూడా పెంచే ఆలోచన. అయితే ఇటీవలే తెలుగు రాష్ట్రాల్లో మద్యం కొనుగోలు ప్రతిరోజు పెరుగుతూనే ఉన్నాయి. పండుగలు కానీ, పెళ్ళిళ్ళు కానీ, ఇతర ఏ శుభకార్యమైనా ఖచ్చితంగా మద్యం ఉండాల్సిందే అంటున్నారు మందుబాబులు. మందు లేనిదే పార్టీలో కిక్ ఉండదని అనడంలో అతిశయోక్తి లేదు. ఇక Telangana లో మాత్రం ముక్కా సుక్కా అనే విధానం ఇక్కడున్న ప్రజలు కోరుకుంటారు. ఇక వీక్ ఎండ్ వచ్చిందంటే చాలు చిల్ అయ్యేందుకు మద్యం షాపుల వద్ద భారీ క్యూలైన్లు కనిపిస్తుంటాయి. ఎన్నికల సమయంలో మందులు ఏరులై పారుతుంటాయి. మద్యంతో ఎంజాయ్ చేస్తున్న మందుబాబులకు అప్పుడప్పుడు షాకింగ్ న్యూస్లు ఇలానే వినిపిస్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిదే ఇప్పుడు Telangana మద్యం ప్రియులకు బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇక Telangana ప్రభుత్వం మాత్రం మందుబాబులపైనే భారీ ఆశలు పెంచుకున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే Telangana ప్రభుత్వం ప్రవేశపెట్టబోయే సంక్షేమ పథకాలకు ఇదే లిక్కర్ రూపం మీద ట్యాక్స్ వసూలు చేసి అవి సంక్షేమ పథకాలకు ఇవ్వాల్సి ఉంటుంది కనుక Telangana ప్రభుత్వం లిక్కర్ ధరలు పెంచే యోచనలో ఉంది. దీని ద్వారా నాలుగు వేల కోట్ల ఆదాయం ఉంటుందని అంచనా వేశారు. ఇక రెండేళ్లకోసారి మద్యం ధరలు పెంచుతున్న ప్రభుత్వం ఈ ఏడాది కొంచెం ఖచ్చితంగా పెంచుతుంది. దసరా పండగ అవ్వకముందే ఈ నిర్ణయం తీసుకునేటట్టు ఉన్నది Telangana ప్రభుత్వం. అంటే ఆదాయాల అంచనాలు చూస్తుంటే అవునని సమాధానం వస్తుంది. ఇక revanth reddy సర్కార్ తీసుకొచ్చే కొత్త సంక్షేమ పథకాలకు ఆర్థిక ఇబ్బందులు అనేటివి తలెత్తకుండా పెరిగిన ఆదాయాన్ని అవసరం పనికి వస్తుందని ఈ యొక్క మద్యం ధరలు పెంచుతున్నట్టు ఖచ్చితంగా మనకు వార్తలు వస్తున్నాయి.